Hi, uh, my name is Gautam and I actually stay in uh, Malkajgiri itself. Like, I had this back pain. It's been one and a half year. I have tried many treatments like chiropathy, oil massage, you know, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can you know, carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like uh, Nagesh Rao and the clinic name is Neocare uh, Homeopathy.
జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. నేను మీ కృష్ణమాచార్య శ్రీ బ్రహ్మపదం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం డిసెంబర్ మాసం కుంభరాశి వారి యొక్క రాశిఫలం. శివాయ బ్రహ్మణే నమ, వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమః. జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. వచ్చినటువంటి ఫలితం ఆరు. ఇది శుక్ర భగవానుడికి సంబంధించిన ఫలితం. ఒకవైపు ఏమో తీక్షణమైనటువంటి ఏలినాటి శని, ద్వితీయ స్థానం, వాక్స్థానం, ధనస్థానంలో శని భగవానుడి యొక్క సంచారంతో పాటుగా జన్మరాశిలో రాహు సంచారం. కానీ కుంభరాశి వారి యొక్క జీవన గమనంలో గోచార ఫలితాలు ఈ విధంగా ఉన్నప్పటికీ కొన్ని శుభదాయకమైనటువంటి ఫలితాలు కూడా లేకపోవట్లేదు. వాటిలో ప్రధానమైనటువంటిది అత్యంత అనుకూలవంతమైనటువంటి స్థితిగతుల్లో ఉన్న ఫలితం ఏంటో తెలుసా? ఆర్థికపరమైనటువంటి అంశాల్లో మీ యొక్క ఆదాయ మార్గాలు పెరగబోతున్నాయి. ఖచ్చితంగా దైనందిన జీవితంలో ఉన్నతమైనటువంటి స్థితిగతులకు వెళ్ళేటువంటి అవకాశం కూడా ఉంది. మీ కుటుంబానికి సంబంధించిన కొంతమంది వ్యక్తులు అవ్వచ్చు, మీకు సంబంధించినటువంటి కుటుంబ సభ్యులకి ఒకరికి ఉద్యోగం రావటము, ఆదాయ మార్గాలు పెరగటం వల్ల ఆర్థికంగా ఉన్నటువంటి లోటుని అధిగమించే అవకాశం కనపడుతుంది. ఎంతో కాలంగా గ్రహగతులు బాగలేవనో, వాస్తు సంబంధమైనటువంటి పరిస్థితులు ఇబ్బంది పెడుతున్నాయనో, సమస్యాత్మకమైనటువంటి స్థితిగతుల్లో కొట్టుమిట్టాడుతున్నటువంటి మీకు భగవంతుడు కాలం ఒక్కసారిగా అనుకూలవంతమైనటువంటి ప్రయోజనాలు ఇవ్వబోతున్నారనటంలో ఎటువంటి సందేహం కూడా లేదు. భగవంతుడి యొక్క అనుగ్రహం ఉంది. యోగదాయకమైనటువంటి ఫలితాలని తప్పకుండా పొందేటువంటి అవకాశం కూడా ఉంది. దైనందిన జీవితంలో తప్పనిసరిగా మీరు ఉన్నతమైనటువంటి స్థితిగతులకు వెళ్ళటానికి అవసరమైనటువంటి పరిస్థితులు కూడా మీ దాకా రాబోతూ ఉన్నాయి.
కానీ దీర్ఘకాలికంగా ఉన్నటువంటి ఆరోగ్యపరమైన అంశాల పట్ల మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. జీర్ణ వ్యవస్థకు సంబంధించినవి, గ్రంథులకు సంబంధించినవి దీర్ఘకాలికమైనటువంటి అనారోగ్యాలు మాత్రం మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం ఉంది. ఒక ముఖ్యమైనటువంటి విషయంలో మీరు తీసుకునేటువంటి నిర్ణయం ఏదైతే ఉందో ఆ నిర్ణయం తాలూకు ఫలితం అద్వితీయమైనటువంటి స్థితిగతుల్లో మీ భవిష్యత్తు ఉంచబోతుంది అనటంలో ఎటువంటి సందేహం కూడా లేదు. భగవత్ సంబంధమైనటువంటి అనుగ్రహం వల్ల యోగదాయకమైనటువంటి ఫలితాన్ని పొందగలిగినటువంటి పరిస్థితులు ఉన్నాయి. సానుకూలవంతమైనటువంటి ప్రయోజనాన్ని మీరు తప్పకుండా పొందేటువంటి అవకాశం కూడా కనబడుతుంది. కుంభరాశి జాతకుల యొక్క జీవన గమనంలో చెప్పుకోదగ్గ ఒక ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే, కోపం వల్ల, మొండితనం వల్ల, పట్టుదల వల్ల మీరు కోల్పోయినటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో, మీకు ప్రయోజనం కలిగించేటువంటి అంశాలను ఏవైతే కోల్పోయారో భగవంతుడు కాలం మళ్ళీ వాటిని తిరిగి ఇవ్వబోతున్నట్టుగా మీరు గుర్తించుకోవాలి. సహోదర సహోదరి వర్గం అవ్వచ్చు, జీవిత భాగస్వామి అవ్వచ్చు, కుటుంబ సభ్యులు అవ్వచ్చు, వీళ్ళందరూ కూడా మళ్ళీ మీకు చేరుగా వచ్చి వాళ్ళందరి యొక్క సహాయ సహకారాల వల్ల యోగదాయకమైనటువంటి స్థితిగతుల్లో మీ భవిష్యత్తు ఉంటుంది. అనుకూలవంతమైనటువంటి ఫలితాన్ని మీరు తప్పకుండా పొందే అవకాశం ఉంది. కాబట్టి మీరు ఏమాత్రం చింతించవలసినటువంటి పని లేదు. ఉద్యోగ సంబంధమైనటువంటి అంశాలు బాగున్నాయి. కార్యాలయంలో మీ యొక్క స్థాయి పెరుగుతుంది. అధికారుల నుంచి మద్దతు లభించేటువంటి అవకాశం ఉంది. దైనందిన జీవితంలో యోగదాయకమైనటువంటి స్థితిగతుల్లో జీవితం ఉండేటువంటి అవకాశం ఉంది. దాంట్లో ఎటువంటి సందేహం కూడా లేదు. భగవత్ సంబంధమైనటువంటి అనుగ్రహం వల్ల కుంభరాశి జాతకులకి ఆర్థిక ప్రయోజనాలు చేకూరేటువంటి అంశాలే ఎక్కువగా ఉన్నాయి. దూర ప్రాంత ప్రయాణాలు అవ్వచ్చు, విదేశీయానం అవ్వచ్చు. ఒక ముఖ్యమైనటువంటి అంశంలో ఎంతో కాలంగా మీరు ఎదురు చూస్తున్నటువంటి అవకాశం మీ కళ్ళ దగ్గరికే వస్తుంది. జీవితంలో ఎంతో కోల్పోయాం, ఎంతో కష్టపడ్డాం, చాలా ఇబ్బందికరమైనటువంటి స్థితిగతుల్లో ఉన్నామనుకుంటున్నటువంటి మీకు భగవత్ సంబంధమైనటువంటి అనుగ్రహం వల్ల సానుకూలవంతమైనటువంటి పరిస్థితుల్లో తలెత్తుకునేటువంటి విధంగా మీ పరిస్థితులన్నీ ఒక్కసారిగా అనుకూలంగా మారబోతున్నాయి. జీవితంలో విసిగి వేజారిపోయి నిరాశ నిస్పృహల్లో ఉన్నటువంటి మీకు ఆర్థికపరమైనటువంటి అంశాలకు సంబంధించిన పరిస్థితులన్నీ కూడా చక్కబడుతున్నాయి, సానుకూలవంతమవుతున్నాయి. యోగదాయకమైనటువంటి ఫలితాలని తప్పకుండా మీరు పొందేటువంటి అవకాశం కూడా ఉంది. రాజకీయపరమైనటువంటి రంగంలో వారికి అనుకూలవంతమైనటువంటి అవకాశాలు కలిసి వస్తాయి. పదవీ ప్రాప్తి యోగాలు కనిపిస్తూ ఉన్నాయి. ప్రత్యక్ష ఎన్నికల్లో పోటీ చేయాలనుకునే వాళ్ళకి యోగదాయకమైనటువంటి భవిష్యత్తు కూడా ఉండబోతుంది. దాంట్లో ఎటువంటి సందేహం కూడా లేదు. విద్యార్థిని విద్యార్థులకి యోగదాయకమైనటువంటి కాలం. పరీక్షల్లో ఉత్తీర్ణతని సాధించగలుగుతారు. దూర ప్రాంత ప్రయాణం అవ్వచ్చు, విదేశీయానం అవ్వచ్చు, అనుకూలవంతమయ్యేటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది. దాంట్లో ఎటువంటి సందేహం కూడా లేదు. వివాహం కానటువంటి వారికి, నిరుద్యోగులకి యోగవంతమైనటువంటి సమయం. ఒక పంచముఖి రుద్రాక్షని, మహాకాలభైరవ రక్షని గనక మెడలో ధరింపజేసుకుంటే కోపం, ఉద్రేకాన్ని నియంత్రించుకోవటంతో పాటుగా కుటుంబ సభ్యులు, సన్నిహితుల యొక్క సహకారం వల్ల మరిన్ని మెరుగైనటువంటి ఫలితాల్ని మీరు తప్పకుండా పొందేటువంటి అవకాశం కనిపిస్తుంది. కుంభరాశి జాతకుల జీవన గమనంలో జ్ఞాన ప్రసూనాంబ సమేత శ్రీకాళహస్తీశ్వర స్వాముల వారిని దర్శించుకున్న లేదా రాహుకాల సమయంలో మీ సమీప ప్రాంగణంలోని ఏదైనా అమ్మవారి యొక్క ఆలయ ప్రాంగణంలో నిమ్మ డొప్పల మీద నువ్వుల నూనెతో దీపారాధన చేయటం వల్ల ప్రతికూలవంతమైన సమస్యలు తగ్గి అనుకూలవంతమైనటువంటి ప్రయోజనాల్ని పొందడమే కాదు, యోగదాయకమైనటువంటి స్థితిగతుల్లో జీవితం ఉంటుంది. ఆర్థిక వ్యవస్థ బలపడుతుంది. చాలా ఉన్నతమైనటువంటి స్థితిగతుల్లోకి వెళ్ళటానికి కారణమయ్యేటువంటి అవకాశం కనిపిస్తుంది. మరిన్ని వీడియోలు చూడటానికను మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.